हर कमांडर बेटर, हर कमांडर बेटर, हर कमांडर बेटर, हर कमांडर बेटर। अब रेड साबित किया, हम बेटर हैं बेटर, एक साबित किया, बेटर हैं बेटर। डालो, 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 अधिकारी, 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 बार का राज्य है, बार क जय हिंद जय भारत एक बार दोहा दोहा एक करा लेते काला भारत दोहा दोहा एक करा लेते काला भारत की लाली भारत राज्य गंगा भारत करोला की लाली भारत राज्य गंगा भारत दोहा दोहा जय हिंद जय भारत दोहा दोहा ओके ओके आओ ना రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించి మనకు జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు నేను మన జీవితాల సంఘాల కుల నాయకులకు మరి ఎంత నాయకులకు అందరూ కూడా రాజ్యాంగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు రాజ్యాంగం అంటే ప్రభుత్వాలు చట్టాలే కాదు మానవులందరికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలను అన్ని జాతులను లీకం చేసేది ఒక రాజ్యాంగం మాత్రమే అటు రాజ్యాంగాన్ని ఎన్నో దేశాలు తిరిగి మరి అన్ని దేశాల యొక్క ఒక రాజ్యాంగాన్ని చదివి అవలింపు చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారికి భారత జాతి ఎప్పుడు కూడా మరి వారికి సదా కృతజ్ఞతతో ఉంటుందని చెప్పి అది మా రాజ్యాంగం అంటే ఎవరో రక్షించాలని కాదు రాజ్యాంగం అంటేనే ప్రజలు ప్రజలు ప్రభుత్వాలు చట్టాలు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగ పదాలు అందాలంటే రాజ్యాంగం ఒక్కదంతానే కాదు దాన్ని ఇండిమెంటరేషన్ చేసేటువంటి నాయకుల మీద కూడా ప్రభుత్వాల మీద కూడా బాధ్యత ఉంటుంది మనం రాజ్యాంగం చెడ్డే ఒకవేళ పరిపాలన చేయడం వాళ్ళు చెప్పవాళ్ళు అయితే రాజ్యాంగం కూడా చెప్పలేదు ఆ రాజ్యాంగ రూపంలో నేను జీవించే ఉంటా రాజ్యాంగం ఎప్పుడైతే అమలు కాదో నేను ఆ జీవితం పొడినట్టు అని చెప్పే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు కాబట్టి మరి ప్రభుత్వాలు కూడా ఆ దిశగా ప్రయత్నం చేసి మరి దేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారి మరి అన్ని వర్గాలకు కూడా అందే ప్రయత్నం చేయాలని చెప్పి ఈనాడు మేము అందరి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మరి రాజ్యాంగం నిరసన సందర్భంగా వారికి ఇవాళ చేసినటువంటి గవర్నీలు మరి మరి ఇంటి కార్యక్రమం ఇచ్చేసినటువంటి అభ్యర్థులకు అభివృద్ధి నేర్పినేది కలిస్తూ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తెలియజేయలేము అంటే ఇవాళ సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక సామ్యవాద ఏవైతే ఉన్నాయో వాటిని మరి కొన్ని రాజకీయ శక్తులు తీసేయాలని చెప్పి మరి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళ తీర్పు ఇవ్వడం జరిగింది సామ్యవాద లౌకికవాదం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్ప వాడుసభవి వాటిని తీసేదాదు అది ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాటిని తీసేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఇవాళ చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా కొన్ని గుహనా శక్తులు మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికను మార్చాలని చెప్పి అందువల్ల అంబేద్కర్ యొక్క గౌరవాన్ని కొన్ని రాజకీయ నాయకులు కొన్ని రాజకీయ శక్తులు తగ్గించాలని చూస్తున్నారు మరి ఒకవేళ వారు తగ్గించాలని చూస్తే వారి పంపుడిగా ఇవాళ దళితులంతా ఏకమై మరి పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రపంచ దేశాలు వారి విగ్రహాన్ని కట్టుకొని కొలుస్తూ ఉంటే ఇలా భారతదేశంలో బిరదు ఏంటంటే మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు అయ్యా ఈ శక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా అంబేద్కర్ గురించి తెలుసుకోండి తెలవకపోతే రాజ్యాంగాన్ని చదవండి కానీ తెలిసి తెలియని అజ్ఞానంతో ఇవాళ అంబేద్కర్ మీద దాడి చేయడం అంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల మీద దాడి చేయడమే ఆయన ఎంతో కష్టపడి మరి వాళ్ళ రాజ్యాంగాన్ని రావడం జరిగింది మన రాజ్యాంగం అనేది మామూలు రాజ్యం కాదు రాజ్యాంగం కాదు ప్రపంచము ఇప్పుడు ఉన్నటువంటి చాలా దేశాలు ఇవాళ మన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళ సోదరులరా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా నేను ఒక వినోం చేస్తూ ఉన్నాను గతంలో కూడా మనము ఇక్కడ అంబేద్కర్ కూడలిలో మరి ఖచ్చితంగా కంస విగ్రహం పెట్టాలని చెప్పి అప్పుడు అనుకున్నాము మరి ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఎవరో ఎమ్మెల్సీ గారు కానీ వారికి కూడా విలువం చేస్తూ ఉన్నాము ఖచ్చితంగా ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు మరి అంబేద్కర్ కూడలో కౌంశ విగ్రహం ఏర్పాటు చేయడానికి మరి కృషి చేయాలని చెప్పి అదేవిధంగా ఇవాళ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేశారు మరి ఆ కూల్చే ప్రయత్నంలో ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ వెంటనే చర్య తీసుకోవాలి ఎందుకంటే ఎవరు కూల్చారు అది ఖచ్చితంగా కూల్చినటువంటి వ్యక్తులను పట్టుకొని ఖచ్చితంగా కఠినంగా ఇవాళ శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది ఒక మహానుభావుడు అంబేద్ అంటే ప్రపంచ మేధావి ప్రపంచ మేధావికి వెళ్ళి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారి మేడం గారు కూడా కూడామర్ కాబట్టి ఖచ్చితంగా మేడం గారు కూడా కౌశ విగ్రహంలో ఖచ్చితంగా వారి చూసి మరి చేయాలని ఎందుకంటే గతంలో జిల్లా చేస్తుంటే ఇవాళ జిల్లా ఉంది మరి ఇంత పెద్ద జిల్లాలో మన దక్షితా జిల్లాలో అన్ని జిల్లాల్లో కౌసం జిల్లా మన జిల్లా దక్షితాథ జిల్లాలో కౌశ విగ్రహం లేకడము లేకపోవడం శోచనీయండి మరి సందర్భంగా మేడం గారు మాట్లాడుతూ మరి కౌశ విగ్రహం గురించి ఖచ్చితంగా వారి స్పీచ్లో చెప్పాలని చెప్పి కొందరు వదిలేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ తెలుసు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జిత్యాల మున్సిపల్ చైర్మన్ గారు హర్మల జ్యోతి గారు అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని దర్శక బాధాలకు మిత్రులందరికీ తెలుస్తూ మరి ఎన్నో వందల సంవత్సరాల తర్వాత స్వతంత్రం సిద్ధించిన అనంతరం ఒక మన భారతదేశానికి రాజ్యాంగం లేనప్పుడు భారత రాజ్యాంగ కమిటీ చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నియమించబడి మరి వారికి అనారోగ్యంగా ఉన్న వారి రక్త మాంసాలను తెరగదీసి చెప్త శిఖలను అక్షరాలుగా మరచి ప్రపంచంలోనే అతిపెద్ద పూర్వ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది రెండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వారు నిర్విరామంగా కృషి చేసి మన భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించారు మరి ఈ రాజ్యాంగంలో భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల మహిళలకు హక్కులు కల్పించడం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అప్పులు కల్పిస్తూ మరి జీవోత్సవంలో ఉన్న ఎస్టీ ఎస్టీలకు ఈ రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించి ఈ భూమి మీద సభ్యత్వం సభ్యత్వం ప్రసాదించిన గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు వారిని స్మరించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మరి ప్రభుత్వాలు వారి ఆలోచనను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరమందరం కూడా చదివి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరి మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు గౌరవ మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి రావడం దానికి మరమంత్రులు చేపించడం దానికి అదేవిధంగా ఇతరాత్ర పనులు కూడా చేయించడం మేము అందరం హర్షిస్తున్నాము మరి ఇదే విధంగా ఇదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ గారు మున్సిపల్ గారు కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో పాల్ పాల పంచుకోవాల్సిందిగా కోరుతూ అవకాశం ఇచ్చే పెద్దలందరూ చేసవ సందర్భంగా జగిత్యాల స్థానిక జగిత్యాల సైకి వ్యవస్థ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి మరి జగిర్పర్సన్ గారికి అదేవిధంగా జరిత సంఘాలకు మరి పేరు పేరున రాజ్యాంగంలో దినోత్సవ శుభాకాంక్షలు ఏదైతే ఈ భారతదేశ రాజ్యాంగం అనేది ప్రపంచంలోని అత్యున్నత రాజ్యాంగం అనేది భారత ప్రపంచంలో కొనియాడుతున్న సందర్భంగా ఈ భారత రాజ్యాంగంలో ఇక్కడ మనకు పా పంచాయతీ వార్డు నెంబర్ నుంచి మరి ఏదైతే పార్లమెంట్ నెంబర్ వరకు కూడా అన్ని వర్గాలకు ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి హక్కు గొప్ప రాజ్యాంగం ఇవాళ భారతదేశ రాజ్యాంగ రాజ్యాంగం మౌలిక సూత్రాలకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా ఏ విద్యా ఉద్యోగం రాజకీయ రంగాల్లో అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి పరంపర అన్ని ప్రధానంగా పంచినాడే ఈ భారత రాజ్యాంగ స్థాయిలో పేదలకు అందుబాటులో పెట్టి రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసిన వాళ్ళుగా మరి కనబడతారు పాలకులు ఇప్పటికైనా ఈ దేశంలో అట్టడి వర్గాలకు ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన హక్కులను అమలు చేసే విధంగా చర్య చేపట్టాలి అదేవిధంగా మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహంగా దర్శనం చేయడాన్ని మేము ఆరోగ్యం ఖండించడం జరిగింది మరి పోలీసు వారు కూడా తొందరగా స్పందించి దానిపై చర్యలు తీసుకోవడం జరిగింది మున్సిపాయ్ చైర్పర్సన్ గారు అదేవిధంగా దగ్గరుండి ఈ యొక్క మరి నిర్మాణాన్ని పూర్తిగా ఏదైతే దాన్ని పునర్నిర్మించి ఇవల్ల మనకి వీళ్ళ అందుబాటులో చేసిన ప్రత్యేకంగా వారికి దళితుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఏది ఏమైనా భారత రాజ్యాంగాన్ని భారత దేశాన్ని ఈ భారత విగ్రహాలను కూడా కాపాడుతున్న బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సందర్భంగా భారత రాజ్యాంగ దివృత్సం వారికి వెళ్ళాలి జగిత్యాల పట్టణంలో స్థానిక ఆయన రాజ్యాంగం రచించి మరి ఈ రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నాడు మనకి రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టి మరి రాజ్యాంగ